అందరికీ నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓ అధికారి ఇప్పటికీ గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాడు. ఈ ట్రాక్ రికార్డ్ ఆయనకు మాత్రమే సొంతం. ఎందుకంటే రాష్ట్రంలో సీఎంలు మారుతూ ఉన్నప్పుడు ఆయా కలెక్టర్లు అయితేనేమి, ఎస్పీలు అయితేనేమి, విలేజ్లో ఉన్న పంచాయతీ కార్యదర్శులు అయితేనేమి, అలాగే ఎంఆర్ఓలు అయితేనేమి, ఎంపీడీఓలు అయితేనేమో మారుతూ ఉంటారు. కానీ ఆ పంచాయతీ కార్యదర్శి మాత్రం ట్రాక్ రికార్డ్ హై అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నలుగురు ముఖ్యమంత్రుల ఆధీనంలో పనిచేసిన వ్యక్తి ఆ అధికారి. అధికారి ట్రాక్ రికార్డ్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఓన్లీ మెయిన్గా మాధవరం పంచాయతీలోనే ఉంటాడు. కానీ మాధవరం పంచాయతీకి డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా మామూలుగా మనం చూసుకున్నట్లయితే ఒక అధికారి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అయినా సరే, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా సరే, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయినా సరే, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శాఖలు చూసుకున్నట్లయితే అక్కడ మినిమం 5 years ఒక చోట పనిచేసిన తర్వాత వాళ్ళని ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది కొన్ని ఏరియాలకి. కానీ ఈయన మాత్రం ఒకే ఊరిలోనే తిష్ట వేసి కూర్చున్నాడు. ఎలా అంటారా, 5 years ఆ ఊర్లో పనిచేసినా సరే డిప్యుటేషన్ మీద ఈ మాధవరం పంచాయతీలే ఉండి మళ్ళా సూగురు గ్రామానికి పర్మనెంట్ ఉంటాడు. మళ్ళా తర్వాత చిలకలడోనికి డిప్యుటేషన్ పైన ఉంటారు, మాధవరం గ్రామానికి పర్మనెంట్గా ఉంటారు. ఇలాగా 5 సీఎంల పరిధిలో పనిచేసిన వ్యక్తి ఆయనకే క్రెడిట్ దక్కుతుంది. ఆయనే, ఇంకా ఆయన పేరు చెప్పేద్దాం, ఆయన ఘనకార్యాలు చేసినా కూడా చెప్పేద్దాం, ఆయనే పంచాయత్ సెక్రటరీ వేణుగోపాల్. ఈయన చూసుకున్నట్లయితే ఈయన మాధవరం గ్రామ పంచాయతీని వదిలి ఎక్కడికి వెళ్ళాడు. ఇంకా ప్రజలైతే ఈయన వల్ల ఇబ్బందులు పడ్డమే తప్ప ఈయన వల్ల మంచి జరిగిందన్న వాళ్ళు ఒకరు కూడా లేరు. ఎందుకంటే పరిస్థితి అలా ఉంది. ఈయన కోసం పంచాయతీ కార్యాలయాల్లో వెతుక్కోవాలా, వచ్చాడా లేదా సారు, మా పనులు చేస్తాడా లేదన్న విధంగా ఈయన పరిస్థితి అయితే ఉంది. మళ్ళీ ఇన్ని సంవత్సరాలుగా ఇదే ఊర్లోనే ఉండడానికి కారణం ఏంటి? ఒకటి, ఈయన గ్రామాన్ని ఫుల్గా అభివృద్ధి చేయడం వల్ల ఈ పంచాయతీ ఏదైతే పంచాయతీ ఉండదో ఈ పంచాయతీలో నాయకులు అయితేనేమి, ఈ నియోజకవర్గంలో నాయకులు ఉండేవాళ్ళు, అవునయ్యా వేణుగోపాల్ గారు చాలా కష్టపడుతున్నారు కాబట్టి ఇదే గ్రామంలోన ఇదే నియోజకవర్గంలోన ఆయన పోస్టింగ్ ఇవ్వాలని అనుకోవడం ఒకటి. లేదా అధికారం ఏదైతే ఉందో అధికారం అడ్డు పెట్టుకొని ఎవరైతే నాయకులకు సాన్నిహిత్యంగా ఉంటారో వాళ్ళ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈ ఏరియాలోనూ చలామణి అవుతూ ఉంటారు. మేజర్గా పెద్ద పంచాయతీ కాబట్టి దీనిపైన ఆధిపత్యం చెలాయించాలని ఇక్కడే ఉండొచ్చు. ఈ రెండిట్లో ఏదైనా ఉండొచ్చు. ఇప్పుడు ఈయన ఉండడానికి ప్రధాన కారణం ఏమైనా ఉండొచ్చు. ఎందుకంటే ఒక 5 years తర్వాత ట్రాన్స్ఫర్ పెట్టుకొని ఎక్కడో వేరే ఊరికి వెళ్ళొచ్చు కదా, ఎందుకు మంత్రాలయం నియోజక పరిధిలోనే పనిచేస్తారు ఈయన? అంటే మంత్రాలయం నియోజకవర్గం తప్ప ఈయనకి ఏం తెలియదా? ఈయన నేటివ్ చూసుకున్నట్లయితే కర్నూలు. మరి కర్నూలు వదిలి 100 కిలోమీటర్ దూరంలోన ఈయన పనిచేస్తా ఉంటాడంటే ఈ గ్రామాల్లోన పట్టించుకునే వాడుండడు. నా ఇష్టం వచ్చినప్పుడు నేను పంచాయతీ ఆఫీస్కి వస్తా, ఎవరు ఏమన్నా అనుకోండి, అధికారులు నన్ను ఏం చేయలేరు, ఎందుకంటే నేనే పెద్ద అధికారిని, I'm the boss of సచివాలయం, కాబట్టి నన్ను ఎవరు పట్టించుకునే వారే లేరే అనే విధంగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఇది భవిష్యత్తులో దీనికి గండిపడే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఎందుకంటే గతంలో ఎవరు ప్రశ్నించకపోయి ఉండొచ్చు, ఇప్పుడు నేనంటూ ఒకటి వచ్చా కాబట్టి తప్పకుండా ఎంపీడీ ఆఫీస్ కాకపోతే కలెక్టర్ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు కాకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీ శాఖకు సంబంధించిన ఆయన కలిసి కాసి కూడా వినతి పత్రం ఇచ్చేసి, ఇన్ని రోజులు మీరు కొనసాగిన దానికి, మీరు అందించిన సేవలకి చాలు, ఇంకా మా ఊరికి మీకు మీరు ఎక్కడైనా దూరంగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ ఊరు అభివృద్ధి కోసం పాటుపడండి అని నేను కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది తర్వాత.